తొంభై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా విచ్చేసిన పెద్దలు ఆర్టీసీ చైర్మన్ గారైన అప్పలనాయుడు గారికి, అదేవిధంగా వడ్డీల కార్పొరేషన్ చైర్పర్సన్ గారైన ఘంటసాల వెంకటలక్ష్మి గారికి, ఈ సభా కార్యక్రమాలను నిర్వహిస్తున్న లంకా వెంకటేశ్వర్లు గారికి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన బహుజన మిత్రులు అనగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ మిత్రులతో పాటు ఒకరిద్దరు దేశంలో ఎవరైతే బహుజనుల యొక్క సామాజిక న్యాయానికి మద్దతు కల్పించే వారు ఉన్నారో వారందరికీ కూడా హృదయపూర్వక జైభీములు తెలియజేసుకుంటూ, ఈ రోజున బహుజన సంఘాల తరపున పూలే దంపతుల యొక్క పూలే దంపతులు ఈ దేశానికి చేసిన కృషిని బట్టి వారికి ఘన నివాళులర్పిస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ భారతదేశంలో పూలే దంపతులు ఈ సమాజానికి ఇచ్చిన స్ఫూర్తి ఎంతో మార్గదర్శకము, ఆదర్శనీయము, అది స్ఫూర్తివంతమైంది కూడా. ఈ రోజున సమాజం కనీసం ఈ విధంగానైనా ఉంది అంటే అది ఆనాడు బుద్ధుడి నుంచి ప్రారంభించిన సామాజిక ఉద్యమాలు పూలే ద్వారా అంబేద్కర్ వరకు కొనసాగి ఈ రోజున ఎవరైతే మనం నాయకులు ఉన్నామో, మనం వర్క్ చేస్తున్నామో, మనందరం కూడా సమాజాన్ని స్ఫూర్తివంతమైన మార్గంలో తీసుకువెళ్తా ఉన్నాం. ఇది మనతోనే పరిమితం కాకుండా రాబోయే తరాలకు కూడా దీన్ని ముందుకు తీసుకువెళ్ళవలసిన అవసరం ఉంది. ఆ రోజున పూలే మహా పూలే మహా పూలే పూలే గారు, అదేవిధంగా సావిత్రిబాయి గారు అందించిన ఆ వారి జీవితంలో అందించిన స్ఫూర్తిని అంటే ఒక సామాజిక న్యాయం అనేది సమాజంలో ఉండాలని చెప్పేసి కేవలం సమాజంలో ఉన్న కులాలు, వర్ణాలు, మతాలకు సంబంధించిన రుగ్మతలు పారదోలడమే కాకుండా ఈ దేశానికి ఖచ్చితంగా ఈ బహుజనులకి విద్య అవసరం. విద్యతో పాటు అన్ని రంగాల్లో కూడా రాజకీయ రంగము, ఆర్థిక రంగము, వ్యవసాయ రంగంతో పాటు అన్నింటిలో కూడా ముందుండాలని చెప్పేసి ఆ రోజు ఎంతో కృషి చేశారు. ఆ కృషి కేవలం పరిమితం కాకూడదు, మనం ముందు తరాలకు తీసుకువెళ్ళాల్సిన అవసరం ఉంది. దాంట్లో భాగంగానే మనందరం కూడా ఇక్కడికి విచ్చేసి ఈ యొక్క మహాత్మా పూలే జయంతి వర్ధంతుల్ని, అదేవిధంగా ప్రత్యేక విషయాలు కూడా మనం జరుపుకుంటా ఉన్నాం. దానితో పాటు సమాజంలో ఉన్న సత్యాన్ని శోధించడం కోసం ఆ రోజున సత్యశోధక్ అనే సంస్థను స్థాపించి సమాజాన్ని, ఆ సమాజంలో ఉన్న మూఢాచారాలు, మూఢనమ్మకాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా పారదోలడం కోసం ఎంతో కృషి చేశారు. అదేవిధంగా భారతదేశం మొత్తం కూడా ఆదర్శవంతంగా తీసుకోవాల్సిన గ్రంథం గులాంగిరి. ఆ గులాంగిరి గ్రంథంలో ఈ దేశంలో బహుజనులకు ఏ ఏ అన్యాయం జరుగుతుందని చెప్పేసి చాలా చక్కగా ఇవ్వడం జరిగింది. దాన్ని చదివిన దాన్ని చదివిన బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పూలేని తన గురువుగా స్వీకరించడం జరిగింది. అంటే పూలే గారు చనిపోయిన ఆరు నెలల తర్వాత పుట్టిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ పూలే గారు రాసిన గ్రంథాన్ని పరిశీలించి తన గురువుగా భావించడం అనేది అంటే ఒక మనిషిగా ఉండవలసిన మంచి లక్షణాలు ఇవ్వడం చెప్పేసి ఈ సందర్భంగా మనం భావించవచ్చు. అనేక మంది పెద్దలు ఉన్నారు కాబట్టి వారిని కూడా మాట్లాడాల్సి కోరుతూ ఈ మహోన్నతమైన అవకాశాన్ని కల్పించినందుకు, దీంట్లో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని బీసీలకు మాత్రమే పరిమితం చేయకుండా ఎస్సీలని, ఎస్టీలని, మైనార్టీలని అందరినీ కూడా ఇక్కడికి ఇన్వైట్ చేసినందుకు లంకా గారికి, వారి యొక్క మిత్ర బృందానికి హృదయపూర్వకమైన జై భీమ్ తెలియజేసుకుంటా ఉన్నాను. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భారత్.
జిల్లా బీసీ ఉద్యోగ.